Hello friends, today's update. Jabardasth నుంచి అందుకే బయటికి వచ్చా యాంకర్ సౌమ్యారావు సంచలన వ్యాఖ్యలు. ఇదేంటో చూద్దాం. సడన్గా జబర్దస్త్ నుంచి మానేసింది యాంకర్ సౌమ్యారావు. కామెడీ షోకి అద్భుతంగా యాంకర్ చేస్తుంది అనుకుంటే సడన్గా మాయమైంది. ఇక దానికి కారణం ఏంటో చెప్తుంది బ్యూటీ. జబర్దస్త్ నుండి యాంకర్ సౌమ్యారావు ఎందుకు సడన్గా మాయమైంది? తను వెళ్ళిపోయిందా లేక తీసేశారా? తాజాగా సౌమ్యారావు ఈ విషయంలో చెప్పిన సమాధానం ఏంటి? ఆమె ఘాటుగా ఎందుకు స్పందించింది? చూద్దాం. జబర్దస్త్ ఖతర్నాక్ కామెడీ షో దాదాపు గత పద్నాలుగేళ్లుగా తెలుగు ప్రేక్షకులను అలరిస్తూ నవ్విస్తూ సాగిపోతుంది. అంతేకాదు, ఎక్కడో మారుమూలన ఉన్న కామెడీ స్టార్స్ను బయటకు తీసి సామాన్యులను సెలబ్రిటీలుగా చేసింది జబర్దస్త్ షో. కడుపుబ్బా నవ్వించే జబర్దస్త్ కొన్నేళ్ల పాటు బాగానే సాగింది. ఈ నాలుగైదేళ్లుగా ఈ ప్రోగ్రాంలో కుదుపులు స్టార్ట్ అయ్యాయి. జడ్జీలు మారడం, యాంకర్లు మారడం, కంటెస్టెంట్లు, టీం లీడర్లు సినిమా అవకాశాలు రాగానే జబర్దస్త్ను వీడటం, ఇలా నాని చికాకుల మధ్య యాంకర్గా రెండోసారి కూడా హ్యాండ్ ఇచ్చింది అనసూయ. సినిమాల్లో బిజీ అయిపోయింది. ఇక రష్మి, రాఘవ లాంటి వారు మాత్రమే మొదటి నుంచి కొనసాగుతున్నారు. ఈ క్రమంలో కొన్నాళ్ల కిందట అనసూయ వెళ్ళిపోయిన తర్వాత యాంకర్గా అడుగుపెట్టింది సౌమ్యారావు. కన్నడ నాట బుల్లితెరపై సందడి చేసిన ఈ బ్యూటీ వచ్చి రాని తెలుగులో జబర్దస్త్ను అద్భుతంగా నడిపించింది. కంటెస్టెంట్స్ నుంచి వచ్చే పంచులను ఆస్వాదిస్తూ కలిసిపోయింది. ఎమోషనల్గా అందరితో బ్యాడింగ్ ఏర్పరచుకుంది. కానీ ఎందుకో సడన్గా జబర్దస్త్ నుంచి సైలెంట్గా తప్పుకుంది సౌమ్యారావు. అయితే ఆమె తప్పుకుందా లేక తప్పించారా అనే విషయంలో క్లారిటీ లేదు. కానీ ఏదో జరిగిందన్నది మాత్రం వాస్తవం. సౌమ్య ప్లేస్లో ప్రస్తుతం జబర్దస్త్ను Bigg Boss beauty Siri Hanumanth anchoring చేస్తుంది. ఈ క్రమంతో తాను ఎందుకు జబర్దస్త్ను వీడాను అనే దానిపై క్లారిటీ ఇచ్చింది బ్యూటీ. జబర్దస్త్ సన్నిహితులు సమాచారం ప్రకారం సౌమ్యను యాంకరింగ్గా తీసేశారన్న తీసేశారంటున్నారు. కానీ సౌమ్యనే వెళ్ళిపోయిందో తీసేశారో తెలియదు. ఆమె స్థానంలోకి బిగ్ బ్యూటీ సిరిని తీసుకొచ్చి పెట్టారు. ఈ మార్పు వెనుక ఎవరున్నారు? మల్లెమాల టీం ఏం నిర్ణయం తీసుకుందా? జబర్దస్త్ డైరెక్షన్ టీం తీసుకుందా? లోపల ఏమైనా గుడు పుటాని జరిగిందా? సౌమ్య దూరం అవ్వడానికి గల కారణం ఏంటన్నది ఎవరికీ తెలియదు. తాజాగా ఇలా ఓ నెటిజన్ మాత్రం ఆమెను అడిగారు. మీరు ఎందుకు జబర్దస్త్ షోను వదిలి వెళ్ళారు అని నెటిజన్ అడిగితే దానికి సౌమ్య ఇచ్చిన రిప్లై ఎన్నో అనుమానాలకు దారితీస్తుంది. టైం వస్తుంది, అప్పుడు అన్నీ చెప్తా, thank you so much అని ముగించేసింది. అంటే జబర్దస్త్ షోకి సౌమ్య దూరం అవ్వడం వెనుక పెద్ద తతంగమే ఉన్నట్టుగా కనిపిస్తుంది. మరి సౌమ్య ఎప్పుడు నోరు విప్పుతుందో, ఆ టైం ఎప్పుడు వస్తుందో చూడాలి. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్ తోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.